సార్, మీరు మాట్లాడే దాంట్లో న్యాయం ఉంది. కానీ వక్ఫ్ బోర్డు గురించి వీళ్ళంతా రావాలి ఎట్లా అంటే ప్రజలకు దీని గురించి ఏం న్యాయం జరుగుతూ ఉండాది? నలుగురికి ఏదైనా మీరు పేదోళ్ళకు ఎవరికైనా పెళ్ళిళ్ళు చేశారా? లేకపోతే ఎవరైనా ఒడుగులు చేశారా? లేకపోతే ఒక మైనార్టీ డబ్బులు దానిలో వచ్చిన ఇన్కమ్ గురించి ఏదైనా వడ్డీ లేని రుణాలతో బ్యాంకు పెట్టారా? లేకపోతే పేదోళ్ళు చాలా కుమిలిపోతున్నారు ఆసుపత్రిలో, వాళ్ళు చికిత్స గురించి కూడా చేసుకోలేక. కానీ డబ్బు ఏమో దండిగా ఉండాది మీ ముతవల్లి దగ్గర. కానీ అందరు ముతవల్లికి నేను చెప్పడం లేదు, 100కి 5% మంచోళ్ళు ఉన్నారు, 95% దోచుకునే దానికనే ఉన్నారు. ఈ వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ ఇన్ని వేల ఎకరాలు ఉంటే మీరు ఏం చేస్తున్నారు అనేది అర్థం కాలే. కానీ ఇప్పుడు ఇది పర్సనల్ లా బీజేపీ వాళ్ళు తెచ్చిన తర్వాతనే మీరు మేల్కొంటున్నారు. ఇది ఎప్పటి నుంచో మేము మేల్కొని మేము కొట్లాడింటే 100కి 100 పాళ్ళు మా భూమి మా స్వాధీనంలోనే ఉండేది. కానీ ఈ భూమి ఏమైపోయినా పర్వాలేదు, ఏం చేసుకున్నా పర్వాలేదు అని చెప్పేసి వదులుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఇది వేరే వాళ్ళు దీనికి చట్టాలు తీసుకొని వస్తున్నారు. కదిరి భూమి గురించి చెప్తాము. కదిరిలో భూమి ఇంత భూమి ఉంటే కనుక సార్ మీరు కూడా చెప్తున్నాను, మీరు కుటాగులకి పీఠాధిపతులు, 400A కూడా ల్యాండ్ ఉండాది. ఆ ల్యాండ్లోకి ఇన్ని రోజులు మీరు ఆ ఖాళీ స్థలం పెట్టాల్సిన అవసరం ఉండాదా మనకు? మీరు అక్కడ పేదోళ్ళకి ఆ స్థలం గురించి పేదోళ్ళకి ఆడ గుడిసెల్లో ఏదైనా షాపుల్లో మీరు ఇచ్చింటే దానిలో వచ్చిన ఇన్కమ్తో పేదోళ్ళకు సహాయపడవచ్చు. అక్కడ దగ్గర దగ్గర 200 షాపులు పడతాయి, 200 ఇండ్లు కూడా వేసుకుంటారు. ఆ బాడిగలైతే మీరు ఏమైనా పేదోళ్ళకు న్యాయం చేయొచ్చు. కానీ దాని గురించి ఏం పట్టించుకోరు. అది दो भाई बात करने मैं बल्ला टाइम लेता नहीं, सिर्फ 2 मिनट लेता हूँ, 2 मिनट में मैं ख़त्म कर दूँ, 2 मिनट में मैं ख़त्म कर।
वो चीज़ ये है कि मेरी इत्तला के मुताबिक नौजवानों की एक ग्रुप बनाया गया, हमारे कदरी के अंदर नौजवानों का एक ग्रुप बनाया गया, जिसके अंदर जो है ना 200 या 250 है ना जैन भाई, 250 नौजवानों को जो है ना ऐड किया गया। लेकिन जब ये जो इंसिडेंट हुआ कश्मीर के अंदर, उस वक्त से लेकर अब तक उन नौजवानों को कोई टच नहीं करा, उनको जो है साथ लेना या फिर प्रोटेस्ट के लिए बुलाना, ये तमाम चीज़ें नहीं हुए। इसकी वजह से क्या हुआ?
చేసే ప్రయత్నమో తెలియదు కానీ ఈరోజు హిందుత్వం పేరుతో దేశంలో చిచ్చులు పెడతా ఉంది. అధికారం రెండు పర్యాయాలు అనుభవించి మూడో పర్యాయంలోకి అడుగుపెట్టి దేశంలో చిచ్చు పెట్టి ఈరోజు వక్ఫ్ బోర్డు సవరణ వ్యతిరేకంగా రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా వ్యతిరేకించడం జరిగింది. అదేవిధంగా పార్టీలో ఉన్నటువంటి ఎంపీలకి లోక్సభలో అయితేనేమి రాజ్యసభలో అయితేనేమి వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది. ఎంపీ మిథున్ రెడ్డి గారు కూడా మాట్లాడి అదేవిధంగా ఈ యొక్క బిల్లుకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ వేసి రోడ్డు మీదకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ కూడా రోడ్డు మీదకి వెళ్ళండి, ముస్లిం చేసేటువంటి బిల్లుకు వ్యతిరేకంగా వెళ్ళేటువంటి పార్టీల్లో మన పార్టీ ముందుండి చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా విద్యార్థి యూనియన్ కూడా మేము కూడా దీనికి పూర్తిగా మద్దతు తెలుపుతా ఉన్నాం. ఈరోజు ముస్లిం తినే వ్యక్తులు తినే తిండి పైన, నడిచేటువంటి నడక పైన, వేసుకున్నటువంటి దుస్తుల పైన కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఆంక్షలు విధించే విధంగా ఈ యొక్క వక్ఫ్ బోర్డులో ఉన్నటువంటి 9.40 లక్షల యొక్క భూముల్ని స్వాహా చేయడానికి, అదాని అంబానీలకి కట్టబెట్టడానికి ఈరోజు చూడటం ప్రయత్నం చేసే తరుణంలో మనం దీన్ని పూర్తిగా వ్యతిరేకించాలి. ఈరోజు ఇప్పుడు చిన్న విషయం జరిగింది అంటే ఒక మనము
అదేవిధంగా ఈరోజు ఎక్కడ చూసినా మైనార్టీల పైన అంటే ఈ వక్ఫ్ చట్టానికి సంబంధించి మనలో మన గలాట అంటే హిందూ ముస్లిం తగాదాలు పెట్టి ఈరోజు కేవలం యొక్క ముస్లింల ఆస్తి మాత్రమే పోతా ఉంది, ముస్లింలంతా కూడా ఆస్తులంతా కూడా అంటే ఇచ్చేస్తున్నారని చెప్పేసి ఈరోజు హిందూ ముస్లింలకు చుచ్చు పెట్టే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క చట్టాలని కూడా మారుస్తుంది. ఏదైతే మనం జేఏసీగా అంటే వచ్చేటువంటి ప్రజలందరూ కూడా మిగతా ప్రజలందరూ కూడా హిందూ ముస్లింలు అదేవిధంగా విద్యావంతుల్ని మేధావులందరూ కూడా కలుపుకొని ఈ యొక్క చట్టం గురించి అయితే రాబోయే రోజుల్లో కూడా ఏదైతే ఈ యొక్క క్రిస్టియన్ ఆస్తులకు సంబంధించి కేరళలో కూడా మన ఒక పత్రికలో కూడా రాశారు, దాదాపు ఒక చర్చికి సంబంధించి ఆస్తులు కూడా చాలా ఉన్నాయి, వాటిని కూడా స్వాధీనం చేసుకుంటామని చెప్పి స్వయాన ఆర్ఎస్ఎస్ నేతగా ఉన్నటువంటి వ్యక్తి బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏదైతే మనం అందరూ కూడా అందుకే చెప్తా ఉన్నాం, ఏదైతే అందరినీ కూడా కలుపుకొని వచ్చేటువంటి మిగతా వాళ్ళందరినీ కలుపుకొని ఈ యొక్క చట్టం ఇదే విధంగా ఇదే అవుతా ఉంది, మన జరిగే నష్టాన్ని కూడా అందరినీ కలుపుకొని చేస్తే బాగుంటుందని చెప్పేసి నా యొక్క అభిప్రాయం.